గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ SERP సహకారంతో గ్రామీణ ప్రాంతాలలో మహిళలు స్వయం సహాయక సంఘాల ద్వారా అనేక రకాలుగా లబ్ధి పొందుతున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకై ప్రత్యేకముగా ప్రతిష్టాత్మకంగా అమలు పరుస్తున్న ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాలలో భాగంగా పేద మహిళలు మైక్రో ఎంటర్ప్రైజెస్ పథకం ద్వారా రకరకాల వ్యాపారాలను ఏర్పాటు చేసుకొని ఆర్థికాభివృద్ధిని సాధిస్తున్నారు. ఈరోజు మనం ఈ వీడియోలో హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం సాయిపేట గ్రామంలోని శ్రీరామ స్వయం సహాయక సంఘం సభ్యురాలు భాను గారి సక్సెస్ స్టోరీని తన మాటలలో తెలుసుకుందాం.
ఇందిరా మహిళా శక్తి పథకం అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది సార్. అందరికీ నమస్కారం. నా పేరు భాను. శ్రీరామ గ్రూప్లో సభ్యురాలిని. మా వివో పేరు సూర్యోదయ వివో. మా గ్రామం వచ్చేసి షాయిపేట సార్. మాది 10 మంది గ్రూప్లో. మీ అంతర్గత అప్పులు కూడా నేను 5-10 వేల నుండి స్టార్ట్ చేసి శారీస్ 10,000 నుంచి తెచ్చుకొని ఇప్పుడు కొంచెం కొంచెం ఇప్పుడే డెవలప్ చేసుకుంటున్నాను సార్. బ్యాంకు నుంచి కూడా లోన్ తీసుకోవడం జరిగింది. అందులో కూడా ఫస్ట్ మాకు 50,000 ఇచ్చారు సార్. మేము మనిషికి ఒక క్యాండిడేట్ 5,000 కూడా తీసుకున్నాం. అట్లా కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే కొంచెం డెవలప్ అవుతున్నా సార్. ఫస్ట్ శారీస్ అయిపోయినాయి. మళ్ళీ కూడా నాకు శ్రీనిధి నుంచి కూడా డబ్బులు శ్రీ నుంచి కూడా 25,000 రూపాయలు తీసుకోవడం జరిగింది. అందులో ఆ బ్లౌజ్ పీసెస్, పీక్ ఫాల్స్ తెచ్చుకున్నా సార్. మళ్ళీ ఎంటర్ప్రైజెస్ కింద 2,70,000 కూడా తీసుకోవడం జరిగింది. చిన్నపిల్లలకి డ్రెస్సెస్ తీసుకున్నా. మళ్ళీ బాయ్స్ కూడా డ్రెస్సెస్ తీసుకొని సేల్ చేసుకుంటున్నా సార్. ఏంటంటే నాకు మహిళా సంఘం అనేది నాకు చాలా ఇంపార్టెంట్ సార్. నేను బయట ఒక హౌస్ వైఫ్గా ఉండి నేను అంటే స్టార్టింగ్ నేను ఖాళీగానే కూర్చున్నా సార్. నాకు అంత చికాకు అనిపించి గ్రూప్లో చేరిన తర్వాత నాకు హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను గ్రూప్లో 10 మంది తోటి కలిసిమెలిసి ఉండడం వల్ల వాళ్ళు కొంచెం తనకి ఇప్పించేసి తను కూడా డెవలప్ చేసుకుంటుంది కదా అని నాకు కూడా ఇచ్చారు సార్. మా గ్రూప్ మా సంఘం సభ్యులు కూడా చాలా మంచిగా సహకరించారు సార్. బట్టల షాపే కాకుండా కంగనాలు కూడా పెట్టుకోవడం జరిగింది. వివో నుంచి కూడా ఒక 2 lakhs తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఇగో ఇందులో ఈ బ్యాంగిల్స్ నేను మహిళా సంఘాలలో ఉండి సార్ బట్టల షాపే కాకుండా ప్లస్ మళ్ళీ నేను ఆ కంగనాలు కూడా పెట్టుకోవడం జరిగింది.
భానుగారు, చాలా సంతోషం. ఇక్కడ మీ షాప్ చూస్తుంటే మాకు మొత్తం అంటే అన్ని రకాలుగా అంటే ఒక మహిళలకు సంబంధించినటువంటి అన్ని వస్తువులు కనబడతా ఉన్నాయి. ఇక్కడ కంగనాలు తీసుకోవచ్చు, తర్వాత శారీస్ కావచ్చు, చిన్నపిల్లల డ్రెస్సులు, తర్వాత పెద్దవారికి అవసరమైన బట్టలు, అన్ని రకాలుగా మీరు దీన్ని చేసుకున్నారు. చాలా చక్కగా ఉంది. ఇదంతా కూడా మీరు మీ ఇంట్లోనే సెట్ చేసుకున్నారు.
సార్, మా ఇంట్లోనే సార్. వేరే మేము రెంట్ ఇట్లా తీసుకోవడం.
ఒకసారి ఏమేం వస్తువులు అమ్ముతారు చెప్తారా?
చెప్తా సార్. నేను ఈ బ్లౌజు వర్క్ ఏపిచ్చేసి తెచ్చుకొని ఇవి కూడా అమ్ముతాను. ప్లస్ మళ్ళీ నేను ఇట్లా ఈ చిన్న పిల్లలకి ఇట్లా చౌకర్ టైప్ ఉంటుంది, ఈ నెక్కి చౌకర్స్, ప్లస్ జడబిళ్ళలు అని ఉంటాయి సార్. ఇట్లా జడబిళ్ళలు కూడా ఇట్లా అన్ని సేల్ చేసుకుంటా. ఇట్లా పిల్లలకి కూడా బ్యాంగిల్స్ అన్ని అవైలబుల్ దొరుకుతాయి సార్ మా దగ్గర. ఇట్లా చిన్న పిల్లల బ్యాంగిల్స్ కూడా ఇటు పోకుండా సార్ నేను కూడా
అంటే ఆల్మోస్ట్ మీ దగ్గర గనుక గమనిస్తే ఒక హన్మకొండ పట్టణంలో ఉండాల్సిన ఒక మంచి ఏమంటారు కంగన్ హాల్‌కు గాని విమెన్ లేడీస్ ఎంపోరియంలో దొరికే అన్ని వస్తువులు కూడా కనబడతా ఉన్నాయి.
అన్ని వస్తువులు సార్ మాకు ఎక్కడ సిటీ పోకుండానే ఇక్కడ అన్ని మా విలేజ్లో తెచ్చేసి సీజెడ్ ఐటమ్ సార్ ఇది.
ఓకే.
ఒకటి 2000 అట్లా 1600 పడుతుంది. సిటీలో ఉండే ఐటెం కన్నా మా దగ్గర కూడా సార్ ఎక్కువ సేల్ అవుతాయి ఇవి.
క్వాలిటీ బావుంటది.
క్వాలిటీ కూడా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది సార్ ఇది. సిటీలో కన్నా మా విలేజ్లోనే సార్ మా
అంటే ఇప్పుడు మీరు ఇంత చిన్న గ్రామము మనకు సాయిపేట అనే గ్రామ పంచాయతీలో ఇంత మంచిగా చక్కగా షాప్ ఓపెన్ చేశారు. మరి మీకు గిరాకీ I mean customers గాని, మీకు ఎలా సేల్స్ బాగున్నాయా?
సార్ సేల్స్ బాగున్నాయి. మా విలేజ్లో కాకుండా పక్క విలేజ్ ధర్మసాగరు ఆ విలేజ్ వాళ్ళు కూడా వస్తారు.
చుట్టుపక్క గ్రామాల ఇప్పుడు ధర్మసాగర్ ఇట్‌సెల్ఫ్ అది మండల హెడ్ క్వార్టరు.
మళ్ళీ ముప్పారం, ధర్మసాగర్, క్యాతనపల్లి,
అక్కడ కూడా పెద్ద పెద్ద షాప్స్ ఉన్నాయి. అయినా కూడా కస్టమర్స్ మీకు ధర్మసాగర్ నుంచి ఇక్కడికొస్తున్నారు.
ధర్మసాగర్ నుంచి కూడా వస్తున్నారు సార్. ఎందుకంటే ముప్పారం, నారాయణగిరి ప్లస్ మళ్ళీ నేను కూడా మహిళా సంఘాలలో ఉండి నన్ను సార్ 250 మంది ఒక వివో ఏ ఓబీగా ఉంచి సార్ ఫస్ట్ నన్ను ఫస్టే మా వివో ఏర్పడంగానే నన్ను ఫస్ట్ అధ్యక్షురాలుగా చేయడం జరిగింది. కాకుంటే నాకు వాళ్ళతోటి కొంచెం నేను కూడా ఇటు ఎంఎస్కు అటు ఇటు వెళ్తే సార్ మీటింగ్లకు కూడా నాకు అక్కడ మా
మీకున్న పరిచయాలు, మీకున్నటువంటి మహిళా సంఘాల సపోర్ట్ అనేది ఎక్కువగా ఉంది.
సపోర్టు ఎక్కువ.
వాళ్ళు గూడా ఎక్కువగా మీ దగ్గరే తీసుకుంటారు. ఇప్పుడు మన గ్రామంలో అయ్యే ఫంక్షన్స్ కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, అట్లాంటి వాటికి సంబంధించి కూడా సప్లై చేస్తారా మీరు?
అట్లాంటి వాడికి ఏం సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా నేను ఇచ్చినామంటే కూడా వెళ్తాను. ఎందుకంటే మా పాప కూడా సార్ ఇదే బిజినెస్. పాప నేను కూడా ఇద్దరం వెళ్ళి మా ఏపీఎం మేడం గారి బిడ్డ పెళ్లి జరిగింది సార్ మొన్న. నేను వాళ్ళందరికీ జ్యువెలరీ ఐటమ్ బ్యాంగిల్స్ కూడా తీసుకుపోవడం జరిగింది.
సప్లై చేశారు.
సప్లై చేసి వచ్చిన పాప నేను ఇద్దరం కలిసి.
రోజుకు ఎంత సేల్స్ అవుతాయి మీ దగ్గర?
ఆ రోజుకు సార్ ఎంత 4000 అవుతుంది సార్.
సీజన్‌లో ఇంకా పెళ్ళిళ్ళ అవసరం వచ్చినప్పుడు?
సీజన్లో అయితే 10,000, 15,000, 20 కూడా అవుతాయి సార్. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ఉంటుంది సార్. నాకు పండుగ అంటే పండుగకు కొంచెం సేల్ ఎక్కువ ఉంటుంది.
శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ వచ్చినప్పుడు మీకు సుమారు 20,000 వరకు గూడా సేల్స్ వస్తది.
ఎందుకైతే 20,000 వరకు కూడా సేల్స్ వస్తాయి సార్.
అదే రెగ్యులర్‌గా చూసుకుంటే గనుక రోజువారీ సేల్స్ మీకు ఒక 4,000-5,000 వరకు వస్తది.
5,000 వరకు, 4,000
ఇప్పటివరకు ఎంత పెట్టుబడి పెట్టారండి షాప్‌లో మీరు?
నేను చిన్న అంతర్గత అప్పు చెప్పిన కదా సార్. అంతర్గత అప్పు నుంచి బ్యాంకు లింకేజీ 50,000, తర్వాత మళ్ళీ 1 lakh, తర్వాత ప్లస్ శ్రీనిధి నుంచి కూడా 25,000, 50,000 ఇట్లా ఎంటర్ప్రైజెస్ కింద కూడా 2,70,000 కూడా తీసుకోవడం జరిగింది. మొన్న కూడా బ్యాంకు నుంచి కూడా నాకు షాపు బాగుందని బ్యాంకు మేనేజర్ మేడం గారు కూడా నాకు APG bank madam manager
ఏ బ్యాంక్ అండి? Andhra Grameen Vikas bank sir వాళ్ళు కూడా, అధికారులు కూడా వచ్చి చూసారు.
వచ్చి చూసిండ్రు సార్. ఇంకా నాకు మేడం కూడా నాకు 10 lakhs కూడా ఇంత బాగా చక్కగా నడుస్తుందమ్మా, 10 lakhs కూడా నీకు లోన్ చేస్తామమ్మా నేను అని చెప్పడం జరిగింది సార్. వాళ్ళు కూడా నాకు 2 lakhs loan ఇచ్చారు మొన్న.
మీరు ఇక్కడ వర్క్ సంబంధించిన బ్లౌజెస్ కూడా కనబడతా ఉన్నాయి మనకు. వీటికి సంబంధించి మీ దగ్గర ఇంకెవరైనా వర్కర్స్ ఉంటారా?
సార్ ఇవి నేను
ఎలా చేపిస్తారు?
వర్కర్ లేరు సార్. నేను ఒకటి నేను సార్ సిటీలో అంటే ఇప్పుడు 2000 3000 పెట్టి శుభకార్యాలకు పెళ్ళిళ్ళకి వేయించుకుంటాను సార్. అట్లా కాకుండా అంత పెట్టుబడి పెట్టకుండా నేను కూడా క్లాత్ కొనిచ్చేసి నాకు మా ఫ్రెండ్ ఉన్నది, మా ఫ్రెండ్ దగ్గర నేను తనకు ఉపాధి కల్పించినట్టు అవుతుంది సార్. నేను వర్క్ వేపియడమేమో నేను సిటీలో వేయించేసి సేల్ చేసుకుంటా. కాకుంటే సార్ నేను కూడా ఉపాధి కల్పించడం అంటే నా చేతి కింద నా దగ్గర కస్టమర్లు బట్టలు తీసుకొని బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా నేను తనకి వాళ్ళకి ఏం లేదు సార్, అత్యంత పేద నిరుపేద ఆమె సునీత అని తనకి నేను పంపిస్తా సార్ స్టిచ్చింగ్ ఇట్లా పట్టు లంగా జాకెట్లు ముగ్గురికి పంపిస్తా సార్ నేను కూడా.
అంటే మీ ద్వారా కొంత వాళ్ళకి కూడా పని కల్పిస్తున్నారు. వెరీ గుడ్ అమ్మా, చాలా సంతోషం. ఇప్పుడు ఈ రకంగా మీరు ఒక స్వయం సహాయక సంఘంలో చిన్నగా ఒక సభ్యురాలుగా చేరి మెల్లమెల్లగా దఫాదఫాలుగా అన్ని మార్గాలు ఉన్నాయి. నేను ఇప్పుడు మీతో మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే సంఘంలో అంతర్గత అప్పు తీసుకున్నారు, బ్యాంకుతో టైఅప్ అయితే బ్యాంక్ లింకేజ్ తీసుకున్నారు, శ్రీనిధి తీసుకున్నారు, గ్రామ సంఘం అప్పు కూడా ఇచ్చినట్టుంది మీకు.
మా గ్రామ సంఘం
అన్ని రకాలుగా అంటే ఓవరాల్గా మీరు ఈ లాస్ట్ ఒక 3-4 సంవత్సరాల నుంచి దీని మీద మెల్లమెల్లగా క్రమక్రమంగా ఈ షాప్ను డెవలప్ చేసుకుంటూ మొదట శారీస్ బిజినెస్ నుంచి మొదలుపెట్టుకొని చిన్న చిన్నగా దీనిని ఒక పెద్దగా ఒక మోడర్న్ కంగన్ హాల్ లేడీస్ ఎంపోరియం లాగా దీన్ని డెవలప్ చేసుకున్నారమ్మా. చాలా సంతోషం. ఇట్లా అంటే మన గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలు ఈ రకంగా చేసుకోవడంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
సార్ ఇబ్బంది
మిగతా గ్రామాల్లో కూడా ఎవరైనా చేసుకోవచ్చు, వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
చెప్తే సార్ మనకి ఎందుకంటే మహిళా సంఘాల నుంచి మనకు మంచి బెనిఫిట్ ఉన్నది సార్. వాళ్ళు కూడా బయట అప్పు తీసుకుంటే 3% 4% అని అంటారు కదా, మనం కూడా మన గ్రూపులలో ఉండి మంచిగా డబ్బులు కట్టుకొని మనం కూడా 1 లక్ష 2 లక్షలు తెచ్చుకొని కూడా ఇప్పుడు నేను కంగనాలు బట్టల షాప్ పెట్టుకున్నా, తను చెప్పుల షాప్ పెట్టుకోవచ్చు, ఒకరు బేకరీ లాగా పెట్టుకోవచ్చు, తను కిరాణం పెట్టుకోవచ్చు సార్. ఇప్పుడు మాకు మహిళా సంఘాలు ఉన్నంత బెనిఫిట్ సార్ మాకు బయట ఎక్కడ దొరకలేదు సార్. ఇందిరా మహిళా శక్తి పథకం అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది సార్.
నెలకు ఎంత నికర ఆదాయం మిగులుతుంది? ఖర్చులు పోను.
అన్ని ఖర్చులు పోను సార్, నాకు 10,000 15,000 మిగులుతాయి సార్.
ఖర్చులు అంటే మిగతా మీరు చాలా రకాల పెట్టుబడులు పెట్టిరా, ఇన్స్టాల్మెంట్స్ అన్నీ, ఇంట్లో ఖర్చులు, ఈ షాప్ పెట్టుబడి తీసేసిన సీజన్స్లో ఇంకా కొంచెం ఎక్కువ
అన్ని అబో సీజన్ అంటే సార్ ఎక్కువ మిగులుతాయి సీజన్లో.
సీజన్లో ఎక్కువ వస్తాయి.
నమస్కారం, నా పేరు సునీత. మా గ్రామం పేరు షాయిపేట. సూర్యోదయ గ్రామిక సంఘానికి వివోఏగా పనిచేస్తున్నా. మా గ్రామ సంఘంలో మహిళా శక్తి పథకం ద్వారా ఎంటర్ప్రైజెస్ కింద శ్రీరామ ఎస్హెచ్జిలో బక్కెర భాను గారిని గుర్తించడం జరిగింది. తనకి మా వివో నుండి వెళ్ళి, మా గ్రామ సంఘం నుండి వెళ్ళి 1,00,000 రూపాయలు అప్పు ఇవ్వడం జరిగింది. ఆ 1,00,000 రూపాయలు దసరా ఫెస్టివల్ కి బట్టలు తీసుకోవడం జరిగింది. శ్రీనిధి ద్వారా 2,50,000 ఇచ్చాము. బ్యాంక్ లింకేజీ ద్వారా 2 లక్షలు ఇచ్చాము. వారు రీపేమెంట్ కూడా నెల నెల వారీగా రీపేమెంట్ కూడా చెల్లించడం జరుగుతుంది. ఇంకా మా గ్రామ సంఘంలో మహిళా శక్తి పథకం ద్వారా కిరాణా షాపులు కూడా ఇలాగే ఉంటాయి. గ్రామ సంఘంలో అన్ని సంఘాలు కూడా బ్యాంకు లింకేజీ తీసుకోవడం జరిగింది. తీసుకున్న అప్పును కూడా నెల నెల వారీగా రికవరీ కూడా బాగానే ఉంటుంది. సిఐఎఫ్ అప్పు, అన్ని అప్పులు కూడా మా గ్రామ సంఘం 100% రికవరీ ఉంటుంది.
అందరికీ నమస్కారం. నా పేరు రమాదేవి, ధర్మసాగర్ మండల్. నా క్లస్టర్ పేరు శాంతి నివాసం. నేను ఇప్పటి వరకు నా క్లస్టర్లో 90 వరకు చేయడం జరిగింది. దానిలో కంగనాలకు సంబంధించినవి షాయిపేట గ్రామానికి చెందిన భాను అనే సభ్యురాలికి ఎంటర్ప్రైజెస్ భాగంగా కంగనాలు కానీ ప్రతి వివిధ గ్రామానికి సరిపడే ఫంక్షన్లకు కానీ సరిపోయిన మళ్ళీ ఎక్కడైతే ఏ శుభకార్యాలకు కూడా ఆమె వెళ్ళి స్వయంగా బిజినెస్ చేసుకోవడం ఇట్లా జరుగుతుంది. కానీ ఇక షాయిపేట గ్రామంలో కూడా చాలా వరకు కిరాణా షాపులు కొత్తగా పెట్టుకోవడం జరిగింది ఎంటర్ప్రైజ్ ఇందిరా మహిళా శక్తి భాగంగా. ఈ విధంగా ఈమె డెవలప్మెంట్ అంటే ఆమె తీసుకున్నది కూడా 100% రీపేమెంట్ ఉన్నది. సంఘ సభ్యులకు మరియు సిటీ నుంచి కూడా వచ్చి ఇక్కడ మారుమూల గ్రామమైన షాయిపేట సిటీ నుంచి కూడా వచ్చి ఇక్కడ తీసుకొని వెళ్తారు. ఇక్కడ ఐటమ్స్ మనము సిటీలో దొరకని ఐటమ్స్ కూడా ఇక్కడ ఈ గ్రామంలో దొరుకుతుంది. చాలా వరకు కూడా సిటీ వాళ్ళు వచ్చి ఇక్కడ మా గ్రామ సంఘంలో చర్చించినప్పుడు అక్కడ కూడా చాలామంది ఇక్కడ తీసుకున్న ఐటమ్స్ ఈ రేటుకు అక్కడ సిటీ రేటుకు కూడా చాలా వ్యత్యాసం ఉంటుందని కూడా గ్రామంలో కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా కూడా ఇప్పటి వరకు ఈ సభ్యురాలు క్రమక్రమేపీ కూడా చిన్న నుండి కూడా ఇప్పటి వరకు కూడా ఒక లక్షాధికారిగా కూడా మా దాంట్లో మా అయింది. ఆ సభ్యురాలు లక్షాధికారి కాకుండా మా కోటీశ్వరాలు కూడా అయ్యే సూచనలు ఉన్నాయి.
నమస్కారం, నా పేరు అనిత. నేను ధర్మసాగర్ మండలం స్వర్ణజ్యోతి మండల సమాఖ్యలో ఏపీఎంగా పనిచేస్తున్నాను. మండలం లోపల ఉన్నటువంటి 1097 సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాల లోపల మనము చాలా వరకు ట్రైనింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది అందరికీ. అందులో మహిళా శక్తిలో ఒక భాగంగా అన్ని గ్రామాల లోపల ఎంటర్ప్రైజెస్ కూడా గుర్తించి గ్రౌండింగ్ కూడా చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ సాయిపేట గ్రామం లోపల భాను అను ఈ యొక్క సభ్యురాలు గతంలో కంటే అంటే మన ఇప్పుడు ట్రైనింగ్ తీసుకొని మహిళా శక్తి కింద యాక్టివిటీస్ బట్టల షాప్ కానీ కంగనాలు అంటే ప్రతి ఒక్కటి కూడా ఈ కంగనాల్లో ఈ వీళ్ళ షాప్లో ఉంది. అంటే ప్రతి గ్రామం నుండే కాకుండా మన మండలంలో కూడా ఏదైనా మీటింగ్స్ అయినా కూడా ఇక్కడ శుభకార్యాలైనా కూడా ఇక్కడ నుండి ఈమె వస్తువులు తీసుకొచ్చి అక్కడ సేల్ చేసి ఆమె ఆర్థికంగా డెవలప్ కావడం జరిగింది. ఇది మన మండలంలో ఇలాంటి వాళ్ళు ఇంకా కూడా చాలామంది ఉన్నారు. అందులో భాగంగా ఈమెను ఇంకా కొంత ఈ యొక్క షాప్లో లేని వస్తువులు ఇంకా ఏమైతే ఉంటాయో గుర్తించి ఇంకా ఈ మనం లక్షాధికారి కోటీశ్వరురాలుగా చేసే అవకాశంతో మనం ఈ యొక్క SERP లోపల ఒక భాగంగా మనం తీసుకోవడం జరిగింది.